జనవరి ఇరవై ఏడు, యోహాను రెండు ఇరవై మూడు నుండి ఇరవై ఐదు. మానవ హృదయం గురించి మన ప్రభు అయిన యేసుక్రీస్తుకు ఎంత పరిపూర్ణ అవగాహనో! మన ప్రభువు యెరూషలేములో ఉన్నప్పుడు మొట్టమొదటిసారి ఆయన యందు విశ్వాసముంచిన వారికి ఆయన తన్ను వారి వశము చేసుకొనలేదు అని మనం చదువుకుంటున్నాం. వారు ఆధారపడదగిన వారు కాదని ఆయనకు తెలుసు. ఆయన చేసిన సూచక క్రియలు చూచి వారు ఆశ్చర్యచకితులయ్యారు. ఎంతో కాలంగా వారు ఎదురు చూస్తున్న మెస్సియా ఆయనే అయ్యుంటాడని వారు మానసికంగా కూడా ఒప్పించబడ్డారు. అయితే వారు నిజంగా శిష్యులు కారు. యోహాను ఎనిమిది ముప్పై ఒకటి. వారు మారు మనసు పొందిన వారు కాదు, నిజమైన విశ్వాసులు కారు. వారి అనుభూతులు ఉత్తేజంతో నిండిన వారి హృదయాలు దేవుని దృష్టికి సరైనవిగా లేవు. వారు తమ నోటితో ఏమైనా చెప్పనివ్వండి, వారి అంతరంగ పురుషుడు మాత్రం నూతనపరచబడలేదు. దాదాపుగా వాళ్ళంతా రాతి నేల వంటి శ్రోతలని మన ప్రభువుకు తెలుసు. వాక్యమును బట్టి శ్రమలు గాని హింసలు గాని చెలరేగిన వెంటనే వారి విశ్వాసం కాస్త బహుశా ఎండిపోయి అంతరించిపోతుందేమో. ఇదంతా తన చుట్టూ ఉన్న వాళ్ళు గమనించలేకపోయినా మన ప్రభువు చాలా తేటగా చూశాడు. విశ్వాసుల్లా కనిపిస్తున్న వీరిని తమ ప్రభువు చేతులు చాపి ఆహ్వానించకపోవడం చూచిన అంద్రేయ, పేతురు, యోహాను, ఫిలిప్పు, నతానియేలు లాంటి వాళ్ళు బహుశా ఆశ్చర్యపడి ఉంటారు. అయితే పైకి కనిపించే వాటిని బట్టే వాళ్ళు సంగతులపై ఒక నిర్ణయానికి వస్తున్నారు. వారి యజమాని హృదయాలను చదవగలిగాడు. ఆయన మనుష్యుని ఆంతర్యమును ఎరిగినవాడు. ఇప్పుడు మన ఎదుట ఉన్న సత్యం వేషధారులకు, అబద్ధపు విశ్వాసులకు వణుకు పుట్టించాలి. వాళ్ళు మనుషుల్ని మోసం చేయగలరేమో గాని వారు క్రీస్తును మోసం చేయలేరు. వారు మతం అనే దుప్పటి కప్పుకొని సున్నం కొట్టిన సమాధుల్లా మనుషుల దృష్టికి అందంగా కనిపించవచ్చు. అయితే క్రీస్తు కన్నులు వారి అంతరంగంలో ఉన్న కుళ్ళిపోయిన స్థితిని చూస్తాయి. వాళ్ళు పశ్చాత్తాప పడితే తప్ప క్రీస్తు తీర్పు వారి మీదికి రావడం తథ్యం. క్రీస్తు ఇప్పటికే వాళ్ళ హృదయాలను చదువుతున్నాడు. చదువుతున్న కొలది ఆయనకు విచారం కలుగుతోంది. భూమి మీద ఎవరికీ తెలియకపోయినా పరలోకంలో వారి సంగతి అందరికీ తెలుసు. వారు గనుక మార్పు చెందకుండగానే మరణిస్తే లోకమంతటి ఎదుట సిగ్గుతో నిలబడవలసి వస్తుంది. ప్రకటన మూడు ఒకటిలో ఇలా వ్రాయబడి ఉంది: నీ క్రియలను నేనెరుగుదును, ఏమనగా జీవించుచున్నావన్న పేరు మాత్రమున్నది గాని నీవు మృతుడవే. ధ్యానం కోసం మన విషయంలో దేవునికి ఉన్న జ్ఞానం అపరిమితమైనది. ఆయన హృదయపు తలంపులను, ఉద్దేశాలను చూస్తాడు. హెబ్రీ నాలుగు పన్నెండు పదమూడు వచనములు. దేవుడు మిమ్మును సమృద్ధిగా దీవించునుగాక. ఆమెన్.